హాయ్ అండి. గంగా జయంతి అంటే గంగమ్మ తల్లి భగీరథుడు భూమి మీదకి తీసుకువచ్చిన రోజు. ఏ రోజు అంటే నాలుగో తారీఖు ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం అయితే వచ్చిందండి. వైశాఖ మాసం శుద్ధ సప్తమి తిథి రోజున భూమిపైకి గంగాదేవి వచ్చింది అని మనకి పురాణాలు చెబుతున్నాయి. భగీరథుని తపస్సు కారణంగా భూమికి చేరిన గంగా భగీరథుని పూర్వీకులైన సాగరపుత్రులు భస్మమై పడి ఉన్న ప ప్రదేశానికి వెళుతూ మార్గమధ్యలో జాహ్నముని యాగస్థలాన్ని ముంచివేస్తుంది. అలా మునిగిపోవడాన్ని చూసి ఆగ్రహించిన జాహ్న మహర్షి గంగను పీల్చి పుక్కిట పడతాడు. అది చూసిన భగీరథుడు జహ్న మహ మహర్షిని వేడుకొని గంగాదేవిని విడిపించమని సాగరపుత్రులు భస్మమైన ప్రదేశానికి తీసుకువెళ్తాడు. ఈ సంఘటన వైశాఖ శుద్ధ సప్తమి తిథి రోజున జరిగింది. అప్పటి నుండి ఈ రోజు గంగా జయంతిగా అందరూ జరుపుకుంటారు. ఈ గంగా జయంతి రోజున మనం చేయవలసిన పనులు ఏంటంటే, గంగా నదిలో స్నానం చేయడం చాలా మంచిది. అవకాశం ఉన్న వాళ్ళు గంగా నదిలో స్నానం చేసి అమ్మవారిని నమస్కారం చేసుకోవాలి. మీకు దగ్గరలో ఉన్న కాలువల వద్ద.
కాలువల వద్ద కానీ, బావుల వద్ద కానీ, చెరువుల వద్ద కానీ స్నానం చేసి ఆ గంగాదేవిని అయితే స్మరించుకోండి. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయండి.